హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల యాభై మూడవ నామం, ఎనిమిదక్షరాల నామం శాంత్యాతీత కళాత్మిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం శాంత్యాతీత కళాత్మికాయైనమః అని చెప్పుకోవాలి. శాంతికి అతీతంగా ఉండు కళ యొక్క స్వరూపిణి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, ఉపనిషత్తులన్నీ అమ్మవారిని ప్రతిపాదన చేస్తున్నాయని ఉపనిషత్తే చెప్పింది. సర్వవేద యత్పదమానంతి తాసాంసి సర్వాణి చ యద్వదంతి యధిచ్ఛంతో బ్రహ్మచర్యం చర్తనీ తత్తే పదం సంగ్రహేణ బ్రవీమ్యోపమిత్యతే. అంటే ఇప్పుడు వర్ణరూపం నామం నుంచి మనం పరిశీలించుకుంటే వర్ణరూపిణి అంటే అక్షరరూపిణి. ఏది అక్షరం? ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ, ఆమె ఓంకార రూపిణి. ఇప్పుడు చెప్పిన మంత్రం కఠోపనిషత్తులోనిది. కఠోపనిషత్తు చెప్పిన ప్రకారంగా ఓంకారమే పరబ్రహ్మమని ఉపనిషత్తులన్నీ కూడా ఘోషించాయి. ఓంకారం యొక్క పరమార్థం ఎవర్రా అంటే ammavaaru. ఈ ఉపనిషత్తులు ఇచ్చినటువంటి బ్రహ్మతత్వం ఎలా ఉంటుందో వివరిస్తూ ఆ తత్వాన్ని శాంత్యాతీత కళాత్మిక అన్నారు. అసలు విశ్వవిజ్ఞాన ప్రకారంగా శాంతం అంటే ఆకాశం. ఆకాశంలో ఉరుములుంటాయి, మెరుపులుంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఇవేవి కూడా ఆకాశానివి కావు. ఆకాశమే శాంతం. అలాగే ammavaaru ఆకాశం అని చెప్పుకుందామంటే అమ్మ ఆకాశానికి అతీతురాలు. శాంత్యాతీత కళాత్మిక అంటే ఆకాశానికి కూడా అవతల ఉన్నటువంటి పరతత్వం ఎవరైతే ఉన్నారో ఆ జగదంబకి శాంత్యాతీత కళాత్మిక అన్నారు. శైవాగమ శాస్త్రాల్లో శాంత్యాతీత కళలకి అర్థం ఏం చెప్పారంటే శాంత్యాతీత కళ అద్వైతానందబోధద, జీవబ్రహ్మేక్యమైనటువంటి నిర్వాణ ఆనందం యొక్క జ్ఞానమే అంటే అద్వైత జ్ఞానమే శాంత్యాతీత కళ అన్నారు. శంకరులు దీన్నే బ్రహ్మం సత్యం జగన్మిథ్యం జీవో బ్రహ్మైవ వా నాసరహ అని చెప్పి అన్నారు. యోగ పరంగా మనకి పిండాండంలో సహస్రార స్థానంలో ఉంది పిండాండం. ఇంకొక అర్థం చెప్పుకుంటే కళ అంటే విద్య. ఏ విద్య అయితే అద్వైత జ్ఞానాన్ని బోధిస్తుందో దాన్ని శాంత్యాతీత కళ అన్నారు. ఆత్మిక అంటే రూపమని అర్థం. శాంత్యాతీత కళాత్మిక అంటే అద్వైత జ్ఞానానంద రూపిణి. ఆ అద్వైత జ్ఞానం మనకి ఎక్కడి నుంచి లభించిందో చెప్తూ సర్వోపనిషదుద్యుష్ట అన్నారు. అంటే ఉపనిషత్తుల ఉద్ఘోషయే శాంత్యాతీత కళాత్మిక అని. ఇది అమ్మవారి రూపం. ముందుగా ఉపనిషత్తులు ఏం ఘోషించాయో చెప్పారు. ఆ ఘోషించిన ద్వారా వచ్చిన స్వరూపమే అమ్మ అని ఈ నామంలో తీర్మానం చేశారు. తర్వాత నామంలో అమ్మ యొక్క లక్షణాన్ని వివరిస్తున్నారు. తర్వాత నామం చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం శాంత్యాతీత కళాత్మికాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.